ఘనంగా మాతంగి కృష్ణ జన్మదిన వేడుకలు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలో ఇరవై ఐదో డివిజన్ భుజభుజ నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీఎల్ అధికార ప్రతినిధి ఇరవై ఐదో డివిజన్ ఇన్ఛార్జి మాతంగి కృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు మాతంగి కృష్ణ జన్మదిన సందర్భంగా భారీ కేక్ కట్ చేసి గజమాలతో మాతంగి కృష్ణకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జన్మదిన వేడుకలు నిర్వహించిన వారికి మరియు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మాతంగి కృష్ణ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు అదేవిధంగా ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని మరెన్నో ఉన్నత పదవులు పొందాలని భగవంతుని ప్రార్థించారు ఈ కార్యక్రమంలో టిడిపి నెల్లూరు పార్లమెంట్ మీడియా కోఆర్డినేటర్ జలదంకి సుధాకర్ నెల్లూరు పార్లమెంటు అధికార ప్రతినిధి షబీర్ ఖాన్ డేగరవి రాఘవేంద్ర మహిళా నాయకురాలు ఆబీద సుల్తాన్ వడ్లమూడి రమేష్ నాయుడు ವರದರಾಜುಲ ರಮೇಶ್ ನಾಯುಡು ದೇಶಂ ಪಾರ್ಟಿ ನಾಯಕರು ಸುರಾಬತ್ತಿನ ರವೀಂದ್ರ ಮೋಟುಪಲ್ಲಿ ಬಾಲಕೃಷ್ಣ ಯಾದವ್ ಶೇಖ್ ಸಿದ್ದಯ್ಯ ಶೇಖ್ ಸತ್ತಾರ್ ಆಂಜನೇಯಲು ಯದ್ದಲ ಪ್ರಸಾದ್ ಮಹಿಳಾ ತೆಲುಗು ದೇಶಂ ಪಾರ್ಟಿ ಕಾರ್ಯಕರ್ತರ ನಾಯಕರು ತದಿತರಲು ಪಾಲ್ಗೊ అందరికీ నమస్కారం ఇరవై ఐదవ డివిజన్ ఇన్ఛార్జ్ మా ప్రియమిత్రుడు శ్రీ మాతంగి కృష్ణ గారు రాష్ట్ర ఎస్ఈసెల్ అధికార ప్రతినిధిగా కొనసాగుతూ ఈరోజు పాతంగి కృష్ణ జన్మదిన వేడుకల్ని మేమందరము కలిసి అంటే మన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పార్టీ అయితేనేమి కార్యకర్తలు అయితేనేమి అతని మిత్ర బృందం అయితేనేమి అందరూ కలిసి కోలాహలంగా వేడుకలు జరుపుకున్నాం ఇలాంటి వేడుకలు ప్రతిసారి ప్రతి సంవత్సరము మేము జరుపుకుంటూ ఉంటామని పదే పదే చెప్తున్నాను ఇలాంటి వేడుకలు మేము చేసుకోవడము చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తాం ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధి అధికార ప్రతినిధి సిసిఎల్ అధికార ప్రతినిధి అలాగే ఇరవై ఐదో డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ గౌరవ మాతంగి కృష్ణ గారి జన్మదిన వేడుకల సందర్భంగా సంతానగర్లోని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మాతంగి కృష్ణ గారి టీము ఘనంగా ఈ జన్మదిన వేడుకలు జరుపుకున్నారు ప్రతి సంవత్సరం గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మేము ఈ వేడుకలు కంటిన్యూగా జరుపుతున్నాం అలాగే ఆయన అష్టఐశ్వర్యాలతో ఇలాగే ఎన్నో ఉన్నత పదవులతో కొనసాగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం తెలుగుదేశం పార్టీ విసి అధ్యక్షుడు రాత గారి జన్మ ఈ ఇరవై రోజులు ఇన్ఛార్జిగా ఉన్న మా కృష్ణ గారికి తిన్న శుభాకాంక్షలు తెలుపుతూ మా మిత్ర బృందం మా అన్నగారైన అందరికీ చెప్తూ అందరికీ ఆస్వాదిస్తూ అందరికీ ఆనందం ఇస్తూ అందరికీ కేక్ కటింగ్ అన్నదం జరిగినది అందరి మీద అట్లాగే ఇక్కడికర ప్రతి సంవత్సరాలు అంటే జరపాలని మనసు కోరుకుంటాం